నమస్కారం. నేను తూర్పు కనుపూరు గ్రామంలో ఉన్నటువంటి ముత్యాలమ్మవారి దేవస్థానం ఈవోగా పనిచేస్తున్నాను. మార్నింగ్ నుంచి ముత్యాలమ్మవారి దేవస్థానంలో పనిచేస్తున్న నా పైన వివిధ నిరాధార ఆరోపణలు వస్తూ ఉన్నాయి. నేను సిబ్బందిని వాళ్ళని దుర్భాషలాడుతున్నట్లుగా, వాళ్ళని జీతాలు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నట్లుగా, అదేవిధంగా నేను దేవస్థానం కార్యాలయంలో మద్యపానం సేవిస్తున్నట్లుగా కూడా కొన్ని విజువల్స్ క్రియేట్ చేసి నాపై దుష్ప్రచారం చేస్తున్నారు. దీని మీద నేను ఒక స్పష్టమైన వివరణ ఇవ్వదలుచుకున్నాను. అసలు దేవస్థానంలో సిబ్బంది ఎవరైతే పని చేయకుండా ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ విషయం మీద నా మీద ఈ విధమైన ఆరోపణలు చేస్తూ ఈ కృత్యానికి పాల్పడినట్లుగా తెలుస్తుంది. దీనికి కొన్ని రాజకీయ కారణాలు కూడా తోడైనాయి. మరి ముఖ్యంగా సిబ్బందిలో భారతం అనే స్వీపరు, నాగరాజు అనే స్వీపరు, వీళ్ళిద్దరు ఏంటంటే దాదాపు 5-6 సార్లు వాళ్ళకి గట్టిగా హెచ్చరించడం, వాళ్ళని పనికి కొద్ది రోజులు పనికి ఆపడం, మళ్ళీ వాళ్ళని ఎక్స్క్యూజ్ చేసి మళ్ళీ తీసుకోవటం అటువంటివి జరుగుతూ ఉన్నాయి. ఇకపోతే అందువల్ల ఏంటంటే వాళ్ళు మొన్న 3 డేస్ బ్యాక్ ఏం జరిగిందంటే వాళ్ళు సరిగా పని చేయకపోవడం వల్లే నేను వాళ్ళని బయట పెట్టాను. కొద్ది రోజులు బయట ఉండండి మీరు అని చెప్పి వాళ్ళని నేను ఒక 1 వీక్ బయట ఉండని చెప్పాను. సో అదే రోజు ఏం జరిగిందంటే మన దేవస్థానంలో రెగ్యులర్ భజంత్రిగా పనిచేస్తున్నటువంటి మణికంఠ అనే కుర్రాడు ఈ సంవత్సరం దాదాపు 51 సెలవులు పెట్టున్నాడు అతను. వాటిలో 51 సెలవుల్లో 35 సెలవులు సీఎల్ పెట్టున్నాడు, 35 సీఎల్ పెట్టున్నాడు, 15.5 ఆబ్సెంట్లు, 15.5 ఆబ్సెంట్లు, మొత్తం 51 సెలవులు పెట్టున్నాడు. ఈ సెలవులకు గాను నేను అతనికి ఉన్నటువంటి లీవులన్నీ డిడక్ట్ చేసేసి 23 రోజులకు గాను నేను జీతము కట్ చేసేసాను. కట్ చేసి రిమైనింగ్ శాలరీ అకౌంట్లో వేశాను. అదేవిధంగా ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడంటే, అబ్బాయి కాళహస్తిలో ఫ్యామిలీ ఉంటాడు, ఇక్కడ ఫ్యామిలీ ఉండడు, ఇక్కడ రూమ్ తీసుకొని ఉంటాడు. ఆ అబ్బాయి ఏం చేస్తాడంటే చెప్పా పెట్టకుండా డ్యూటీస్కి చెప్పా పెట్టకుండా ఊరికి వెళ్ళిపోవడము, వచ్చిన తర్వాత అటెండెన్స్ రిజిస్టర్ దిద్దడము, అటెండెన్స్ రిజిస్టర్ని ఈ విధంగా దిద్దుతున్నాడు. ప్రతి నెల ఇలాగే చేస్తున్నాడు. ఎన్ని ఓరల్ వార్నింగ్లు ఇచ్చి ఇచ్చి ఆఖరికి నేను ఆ దిద్దినటువంటి రోజులు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా నేను శాలరీ కట్ చేశాను. ఆ అబ్బాయి మీద నేను కఠినంగా 23 రోజుల జీతం నేను కట్ చేసేసరికి ఆ అబ్బాయి ఏం చేశాడంటే దాని మీద నాకు అక్కడ లోకల్గా పడకుండా ఉండే వాళ్ళని ప్లస్ నా మీద అసంతృప్తిగా ఉన్న ఇద్దరు స్వీపర్లని పోగు చేసుకొని ఈ విధమైనటువంటి దుష్కార్యానికి అబ్బాయి ఒడిగట్టాడు. కాబట్టి నేను ఈ విషయం మీద దీన్ని ఖండిస్తూ దీని మీద పోలీస్ స్టేషన్లో కూడా నేను ఫిర్యాదు ఇవ్వడం జరిగింది.
పోలీస్ డిపార్ట్మెంట్ వారిని గట్టిగా కోరుకునేది ఏంటంటే, మాలాంటి వాళ్ళ యొక్క పరువుకు, మా మర్యాదకు భంగం కలిగించే విధంగా చేస్తున్నటువంటి ఇటువంటి వాళ్ళ మీద విచారణ చేసి కఠినంగా శిక్షించవలసిందిగా కూడా నేను డిపార్ట్మెంట్ వారిని కోరుతున్నాను.
ఇంజనీర్గా పనిచేస్తున్నాను నేను. మా ఈవో గారి మీద వచ్చిన ఆరోపణ ఏదైతే ఉందో, లిక్కర్ తాగుతున్నారని వచ్చిన ఆరోపణ ఏదైతే అవాస్తవం. ఎందుకంటే 1 ఇయర్ నుంచి నేను మా సార్తో ట్రావెల్ చేస్తున్నాను. 1 ఇయర్ నుంచి మేము ఎన్నోసార్లు సార్తో నైట్ టైం ఉన్నా కానీ మేము డేలో అంతా తిరుగుతూనే ఉన్నాం. ఎప్పుడు తాగింది అయితే అవాస్తవం. ఇదైతే నేనైతే తీవ్రంగా దీని మీద ఖండిస్తున్నాను. ఎందుకంటే ఆయన ఎప్పుడు తాగిన అలవాటు లేదు. ఇంకోటి మణికంఠ విషయానికి వస్తే మాత్రం అటెండెన్స్ రిజిస్టర్ మాత్రం నేనే మెయింటైన్ చేస్తున్నాను. ఈ అటెండెన్స్ రిజిస్టర్లో అతను సిఎల్ మనం ఏదైతే సిఎల్ అవి పెడుతుంటాం కదా, సార్ పర్మిషన్ ఇచ్చిన 1 or 2 డేస్లో సార్ పర్మిషన్ ఒక 5 డేస్ 6 డేస్ అతను రాకుండా సిఎల్ ఏదైతే పెట్టుంటామో అట్లా దుద్దేదైతే వాస్తవేనో.
కింద స్థాయి ఉద్యోగులను ఇబ్బంది పెడుతున్నాడు అంటున్నారు.
కింద స్థాయి ఉద్యోగులను ఇబ్బంది పెట్టేదంటూ అదేం లేదు. బట్ పని చేయకపోతే మాట్లాడడం ఏ అధికారి అయినా చేసేదేను. బట్ ఆయన అయితే అరిచింది అయితే ఏం కాదు, కానీ వర్క్ చేయట్లేదన్న ఒక కాన్సెప్ట్ మీద ఆయన మాట్లాడడం.